వన్ బై వన్ వేయండి చకచక. ఒక్కసారిగా మనం ఖమ్మంలో ఉన్నామా హైదరాబాద్లో ఉన్నామా అన్న ఫీల్ వచ్చింది. ఈ పరిసర ప్రాంతాలు మేము వెళ్ళిన ఈ ఎక్స్ప్లోరు లొకేషన్ చూస్తే అసలు అక్కడ వరకు మాత్రం మనం ఏదన్నా సిటీలో, మనం హైదరాబాద్ సిటీలో ఉన్నట్లుగా అనిపించింది. అలాంటి k street అనే లొకేషన్కి వచ్చాం. ఇక్కడ food లవర్స్కి అయితే బ్రహ్మాండంగా food దొరుకుతుంది. బిర్యానీ దగ్గర నుంచి రోటీ దగ్గర నుంచి అన్నీ దొరుకుతాయి. అసలు ఒక్కటని ఇది లేదు అనేది ఉండదు. కే స్ట్రీట్లో శుభ్రంగా అన్నీ బ్రహ్మాండంగా దొరుకుతాయి. Veg or non veg items అత్యద్భుతంగా ఉంటాయని చెప్పచ్చు. అలాగే ఇక్కడ ఆడుకునే పిల్లలకి బ్రహ్మాండంగా అల్లరి చేసే ఎంజాయ్ చేసే పిల్లలకి బ్రహ్మాండంగా ఇక్కడ అనేక గేమ్స్ ఉన్నాయి. కార్ గేమ్స్, తర్వాత డామో ర్యాష్ అంటే బైక్ గేమ్స్, తర్వాత బిలియర్డ్స్, ఫుట్బాల్ చాలా ఉన్నాయండి. ఇంత జోషుగా ఎంజాయ్గా బ్రహ్మాండంగా చెప్తున్నానంటే నిజంగా మీరు అందరూ ఖచ్చితంగా చూసి తీరాలి, ఆడి తీరాలి, తిని తీరాలి. తప్పనిసరిగా ఈసారి మీరు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా కే స్ట్రీట్కు వెళ్ళండి. ఇంతకీ k street ఖమ్మంలో ఉందా హైదరాబాద్లో ఉందా? ఆ సస్పెన్స్ ముందు విడగొట్టు భయ్యా అని చెప్తారా? నేను విడగొడతాను. మీరు ముందైతే ఈ బ్రహ్మాండంగా ఈ వీడియోలోకి వెళ్ళి చూడండి. చిన్న సస్పెన్స్ ఉండాలి కదా లైఫ్లో, థ్రిల్ ఉండాలంటే. అందుకని ఈ వీటినన్నింటి చూస్తూ, ఈ వీడియోలు చూస్తూ మీరు వెంటనే మన వీడియోలోకి వెళ్ళిపోండి. వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఎప్పటిలానే మీరు మా kastajeevi vlogs channel ఇప్పుడే చూస్తున్నట్లయితే దయచేసి మా kastajeevi vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా పక్కనే ఉన్న గంట గుర్తుకే మీ ఓటు. లేట్ లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. రకరకాల ఐటమ్స్ ఉన్నాయి, తినడానికి ఉన్నాయి, ఆడడానికి ఉన్నాయి, ఎంజాయ్ చేయడానికి ఉన్నాయి. పదండి మరి. ఈ పాప చూడండి ఎంత ముద్దుగా ఎంత క్యూట్గా ఉందో. ఫోన్ చూస్తోంది, అక్కడ వీడియో గేమ్స్ ఆడుతుందట. చూడండి ఎంత క్యూట్గా ఉందో, బ్రహ్మాండంగా భలేగా ముద్దుగా అనిపించి తీసాను చిన్న వీడియో. చూడండి, ఇది k street. ఇది ఇంతకీ ఎక్కడుందనే కదా మీ డౌటు. ఖమ్మం నుంచి కొత్తగూడెం వెళ్ళే రోడ్లు, అంటే వైరా రోడ్లో, వైరా అనాలి ఎందుకంటే ఖమ్మం నుంచి వైరా వెళ్తున్నప్పుడు ఖమ్మం కలెక్టరేట్ దాటిన తర్వాత ఈ k street అనేది ఉంటుంది. ఎప్పుడైనా మీరు మీ ఫ్యామిలీ తోటి మీ ఫ్రెండ్స్ తోటి ఇక్కడికి రండి, ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు. స్పేసియస్ అయితే చాలా బాగుంది. మీరు చూస్తున్నారు కదా గేమ్ ఆన్ అని, ఆ గేమ్ ఆన్లోనే మీకు మొత్తం అంతా కూడా ఈ గేమ్స్ ఉన్నాయన్నమాట. సరదాగా నేను దిగాను చూడండి k street, నేను వెళ్ళానని సాక్ష్యం అనమాట ఇది.
గోల్ సూపర్. గేమ్ ప్రతి గేమ్ ఆడడానికి ఒక రేటు ఉందండి. కామన్గా ఒకటే రేటు, ఏది ఆడినా కానీ 60 రూపాయలు. 60 రూపీస్ ఇస్తే చిన్న 50 NP కానీ 1 రూపీ కాయిన్ అంత చిన్న టోకెన్ ఇస్తారు. ఆ టోకెన్ పట్టుకుని మనం దాంట్లోకి అక్కడ అసిస్టెంట్స్ ఉంటారు, మనకి ఎలా ఆడాలో ఏమిటో చెప్తారనమాట. సో ఆ విధంగా మనం ఆడచ్చు. అన్నిటికీ కూడా 60 రూపీస్. కొంచెం పెద్దవాటికి అయితే ఇద్దరు ఆడేదానికి 2 కాయిన్స్ తీసుకోవాలి. ఇక్కడ షూటింగ్ గేమ్ కూడా ఉంది.
140 kilograms. Second round.
Second round. మిడిల్లో కొట్టాలి, గట్టి కొట్టు, గట్టి కొట్టు. హ్యామర్ అని చెప్పేసి, మిస్టర్ హ్యామర్ అని చెప్పేసి ఉంది. పెద్ద సుత్తి ఉంటుంది. ఆ సుత్తి ఇక్కడ పెట్టి కొడితే అక్కడ పాయింట్స్ వెళ్తుంది. మన హ్యాండ్ పవర్ ఎంత ఉందనేది అక్కడ తెలిసిపోతుంది అనమాట. ముఖ్యంగా ఇక్కడ క్రికెట్ కూడా ఉందండి. క్రికెట్ కూడా ఆడచ్చు. దాన్ని ఒక యాప్లో మనం టైము అది ఫిక్స్ చేసుకుంటే ఆ టైంకి వచ్చి మన టీం తోటి మనం ఆడచ్చు. ఇది గంటకి అది రకరకాలు ఉన్నాయి, 600 అని 800 అని రకరకాలు ఉన్నాయి. టీం పరంగా మనం బుక్ చేసుకుంటే ఆ షెడ్యూల్ పరంగా మనం వెళ్ళి అక్కడ మనం క్రికెట్ ఆడచ్చు. క్రికెట్ లవర్స్కి మామూలుగా ఉండదు ఇక్కడ, చాలా చాలా బాగుంది. ఇది హైదరాబాద్లోనే ఉంటుంది యాక్చువల్గా. ఇది రీసెంట్గా ఖమ్మంలో కూడా పెట్టారు. ఇంతకీ ఇది ఖమ్మంలో ఉందండి, ఇంతకుముందు చెప్పాను కదా. నెక్స్ట్ వీడియోలో అసలు ఇది ఎవరు పెట్టారు, ఇక్కడ ఎవరు ఇన్స్టాల్ చేశారు, ఈ ఓనర్స్ ఎవరు అనేది తెలుసుకుని నేను వారిని ఇంటర్వ్యూ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే కనుక వెంటనే మా కష్టజీవి వ్లాగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా పక్కనే ఉన్న గంట గుర్తుకి మీ ఓటు గుర్తుంచుకోండి, మీ ఓటు మా గంట గుర్తుకే అని చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు ఒకవైపు క్రికెట్ ఫేవరు, మరోవైపు ఎలక్షన్ ఫేవరు, మొత్తం ఈ విధంగా వాతావరణం వేడిగా ఉంది. అందులోనూ అసలుకే సమ్మర్ కదా, ఇంకా మామూలుగా లేదు, అన్ని వేళ్ళు ఇప్పుడే వచ్చేసాయి అనమాట. ఇక సో ఇది ఒక వీడియో, మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే, జై హింద్.